ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము తిమోతీలకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 7-8 వచనాలు. మంచి పోరాటము పోరాడితిని, నా పరుగు కడముట్టించింది, విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఈ నీతి కిరీటం అనున్నది విశ్వాసము ద్వారా కృప మూలముగా రక్షింపబడిన వారందరికీ ఆపాదించబడింది. అయితే నీతి కిరీటం అనేది రక్షించబడిన తరువాత సంపాదించుకోవలసి ఉన్నది. ఇందులో 4 భాగాలు మనకు కనబడుతూ ఉన్నాయి. ఒకటి మంచి పోరాటము, 2 పరుగును కడముట్టించడము, 3 విశ్వాసము కాపాడుకోవడము, 4 ఆపై ప్రభు ప్రత్యక్షతను అనగా రాకడను అపేక్షించడం. పౌలు జీవితమంతా పోరాటమే. అతడు తన ఆత్మీయ పోరాటంలో గెలిచాడు. నీతికి శత్రువులైన వారికి తానెప్పుడు లొంగలేదు. పరుగును కడముట్టించాడు. కఠిన ప్రదేశాల్లో ఎన్నడూ తిరుగుదారి పట్టలేదు. వెనక్కి తిరిగి చూడనూ లేదు. లూకా సువార్త 9వ అధ్యాయము 62వ వచనము ప్రకారం నాకటి మీద చేయి పెట్టి వెనకతట్టు చూచువాడెవడను దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని సెలవిస్తూ ఉన్నది. అలాగునే పౌలు గారు ఎప్పుడు కూడా తన పరిచర్య నిమిత్తం ఎన్ని శ్రమలు కలిగినా, ఎన్ని ఇబ్బందులు కలిగినా ఆయన వెనక తిరిగి చూడలేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు మీదనే పౌలు తన దృష్టి నిలిపి తన పరుగును ముగించాడు. అలాగనే విశ్వాసము కాపాడుకున్నాడు. అంటే పరిశుద్ధతను కాపాడుకుంటూ అప్పగించిన పనిని పూర్తి చేసుకుంటూ ఆయన రాకడ కోసం ఎదురు చూస్తే ఈ నీతి కిరీటము తప్పక దొరుకుతుంది. మరి మీరు ఈ కిరీటాన్ని పొందగలరా? ఆలోచించుకునము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.